హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము Ragi masala Roti ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక మనకు కావాల్సిన ఒకటి తగినన్ని జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఇంకా ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇంకా మనం 3 పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకొని వేస్తున్నానండి. ఇంకా ఇవన్నీ బాగా వేగనివ్వండి, ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా నేను ఎందుకు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి వేస్తున్నానంటే చిన్నపిల్లలు పచ్చిమిరపకాయ కట్ చేసి వేస్తే తినరు కదా, అందుకని ఇలా వేస్తే చాలా బాగుంటుందండి. తగినన్ని కరివేపాకు, తగినన్ని కొత్తిమీర వేసుకోండి. చిటికెడంత పసుపు కూడా వేసుకోండి. ఇవన్నీ హెల్తీ అండి. ఇంకా ఇవి పచ్చిగా వేస్తే బాగుండదు అనేసి నూనెలో వేసారంటే చాలా బాగుంటుంది రొట్టె అనేది. ఇంకా మనము ఒక క్యారెట్ ఇలా పొడుగా తురుముకొని వేసుకోండి. సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా తురుముకొని వేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు దీంట్లో కావాలంటే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. ఇంకొక 10 నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి క్యారెట్ అంతా వేగిపోయేంత వరకు మీరు వేయించుకోవాలండి. ఇంకా ఇప్పుడు చిటికెడంత ఉప్పు వేయండి. ఉప్పు ఎందుకు వేస్తున్నాను అంటే ఉప్పు కారం అన్నీ బాగా పట్టేలాగా అనేసి ముందుగానే ఉప్పు వేస్తున్నాను. పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. క్యారెట్ కూడా త్వరగా వేగిపోతాయి, ఆనియన్స్ ఇవన్నీ. ఇంకా చూడండి, ఒక 10 నిమిషాలు మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారంటే ఈ విధంగా వేగిపోతుందండి. ఇంకా మనము పిండి కలుపుకుందాము. ఎలా అనేది నేను చెప్తాను. ఇంకా మనం ఒక బౌల్ తీసుకొని నేను స్పూన్తో తీసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాము. ఇవి మామూలుగా నల్ల రాగులు అండి, తెల్ల అయితే కావు. ఇంకా 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాక ఏదైతే మనము ఆయిల్లో ఫ్రై చేసామో మసాలా అంతా ఇప్పుడు మనం పిండిలోకి వేసుకుందామండి. కొంచెం చల్లారైనాక కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం వేడి మీదనే వేస్తున్నానండి, కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనేసి. ఒక 10 నిమిషాలు ఇలా బాగా కలుపుకున్నాక ఒక చిన్న గ్లాస్ అని వాటర్ తీసుకొని వాటర్ వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతి పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలండి. అలా అని మెత్తగా చేయకండి, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. నేను చూడండి కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుకోండి, మనకి రొట్టె అనేది బాగా మెత్తగా స్పాంజీగా వస్తాయండి. మీకు కావాలంటే హాట్ వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను మామూలుగా చల్లనీళ్ళే వేసాను. చూడండి, ఈ విధంగా వేసుకొని ఒక 10 నిమిషాలు నిదానంగా కలుపుకోండి. చూడండి, ఉంటకొచ్చేసింది. ఈ విధంగా ఉంటే చాలండి, మరి అంత మెత్తగా లేకుండా చేతికి అంటుకోకుండా వస్తుంది చూడండి. అంటే నేను అనేది నాకు సరిపోయేంత క్వాంటిటీతో నేను కలుపుకున్నాను, మీరు కూడా అలానే కలుపుకోండి. ఇంకా చపాతి పిండి మనం 10 నిమిషాలు నానబెడతాం కదా, అలా నానబెట్టద్దు, వెంటనే చేసేయాలా. చూడండి, ఈ విధంగా ఉండాలండి. చూడండి, ముద్దగా వచ్చేసింది.
చూడండి, చేతిలో పట్టుకున్నా కూడా అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు మనము ఉంటలు చేసుకుందామండి. నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ చేసుకుందాము. కొంచెం పెద్ద సైజ్ చేసుకున్నా కూడా ఏం కాదు. మీకు చిన్న సైజ్ అయితే చిన్న సైజు, పెద్ద సైజు కావాలన్నా పెద్ద సైజ్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఈ పేపర్ తీసుకొని తగినంత నూనె వేసుకోవాలండి. పేపర్కి అంటుకోకుండా మీకు బాగా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా నేను చూడండి పిండి తీసుకున్నాను. రౌండ్గా నిమ్మకాయ సైజ్ అంతా ఇలా నిదానంగా ప్రెస్ చేసుకుంటా చేసుకోనండి, చాలా బాగుంటుందండి. చూడండి, నేనైతే ఫస్ట్ చిన్న సైజ్ చేసుకుంటున్నాను. మీకు పెద్ద కావాలన్నా చేసుకోవచ్చు. కానీ నేను ఇలా పేపర్ మీద వేస్ట్ చేస్తున్నాను కదా, ఈజీగా తీసేదానికి బాగుంటుంది. చూడండి, రౌండ్గా చేసేసాము. ఇలా పేపర్ నిదానంగా తీయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో రౌండ్గా. ఈ విధంగా చేసుకున్నారంటే రొట్టె అనేది బాగుంటుంది. ఇంకా పెనం పెట్టుకొని తగినంత నూనె వేసుకొని పెనం వేడయ్యాక మనము రాగి రొట్టె చేసాం కదా, ఏదైతే చపాతీలాగా చేసుకున్నామో అది వేసేసుకున్నాము. ఇంకా సైడ్లో చిటికెడంత నూనె వేసారంటే బాగా వేగుతుంది, పొంగుతుందండి ragi masala Roti. ఇంకా మనం నిదానంగా తిప్పించుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, లోపల అంత పచ్చి పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారంటే మొత్తం బాగా ఉడుకుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకునండి, ఖచ్చితంగా చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ తింటారండి. బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ లంచ్ కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా హెల్దీ అసలు రాగులు అనేది. ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది, ఉట్టిదైనా తినేయచ్చు. ఇంకా నేను ఒకటి పెద్ద సైజు లాగా చేసి వేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయినా కూడా చేసుకోవచ్చు పెద్దగా. ఇది చాలా హెల్దీ అని, దీంట్లో అన్ని న్యూట్రిషన్స్ ఉంటాయి. Iron, calcium, magnesium, carbohydrates, fats ప్రతి ఒక్కటి ఉంటాయి. ఎవరైనా తినచ్చు. కానీ స్పెషల్గా ఐరన్, కాల్షియం బోన్స్కి చాలా హెల్దీ అండి. మీరు రోజు 2 రొట్టెలైనా తిన్నా కూడా చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు, ఏ ఇబ్బంది లేకుండా. ఈ విధంగా చేసుకోనండి, చాలా బాగుంటుంది. నేను డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటాను. ఈ విధంగా చేసుకున్నారంటే మీరు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేను అన్నీ చేసి రెడీగా పెట్టుకున్నాను. చూడండి, తుంచుతా ఉంటే ఎంత స్మూత్గా నలిగిపోతున్నాయి. నోట్లో పెట్టుకున్నా కూడా ఇలానే నలిగిపోతాయండి. ఖచ్చితంగా టేస్ట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.